ఓం నమః శివాయ. ప్రభల తీర్థం పట్నంలో పల్లె జాతర సాయంత్రం ఇలా ప్రభల ప్రదర్శనతోనూ శివలింగం ఆకారంలోని ఆలయంలో కొలువై ఉన్న ఆ పరమశివుడి ఆశీర్వాదంతో ఆరంభమైంది. కుచ్చులుగౌన్లో మా బుజ్జమ్మ, పట్టుబట్టల్లో నేను చక్కగా ముస్తాబైపోయి బొట్టు పెట్టేసుకుని ఆ పరమశివుణ్ణి కొలువు తీర్చిన ప్రదేశాలన్నీ ఓ చుట్టు చుట్టేసి మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడవయ్యా అని దండం పెట్టేసుకుని తీర్థం ప్రసాదం కళ్ళకద్దుకుని ఆరగించేసి ఇక జాతర ఎంజాయ్ చేయడానికి బయలుదేరిపోయాం. పల్లె జాతర అనే పేరుకు తగ్గట్టుగా పట్నంలో ఏర్పాటు చేసినప్పటికీ అది పల్లెల్లో ఉండే తిరణాల తీరులోనే ఉంటుందండి. ఆ రంగుల కాగితాలు లైట్లు చూస్తుంటే చిన్నప్పుడు వెళ్ళిన జాతర గుర్తొస్తుంది కదూ. మాకు ఈ తిరణాలతో పాటుగా ఎప్పుడు ఏర్పాటు చేసే స్టాల్స్ ఎగ్జిబిషన్ కూడా పెట్టారండో. చీరలు, నగలు, డ్రెస్సులు, కొండపల్లి బొమ్మలు, పెయింటింగ్స్ ఇలా రకరకాల కలెక్షన్ ఉన్నాయన్నమాట. ఆడవాళ్ళకి అది ఏం ముచ్చటో తెలియదు కానీ మన దగ్గర ఎన్నున్నా మళ్ళీ ఇంకో కొత్త చూస్తే కొనాలనిపిస్తుంది. అందులోనూ మన బుట్ట బొమ్మ లాంటి బంగారు తల్లులున్న అమ్మలకు తెలుస్తుంది వాళ్ళకి ఎన్ని కొన్నా తక్కువేనని. ఇక తిరణాల సందడంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. Stay tuned.